చాలా ఇంపార్టెంట్. ఎరిక్ ఎరిక్సన్ గురించి రోజు వస్తాయి టెట్లో. ఎరిక్ ఎరిక్సన్ మనో సాంఘిక వికాస సిద్ధాంతము. ఈయన ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఎగిరెగిరి మావాడు సాంఘిక శాస్త్రం తీసుకున్నాడు, ఎగిరెగిరి సాంఘిక శాస్త్రం తీసుకున్నాడు సబ్జెక్ట్ అని గుర్తుపెట్టుకోవాలి. ఈయన బాగా ఎగురుతాడు కాబట్టి ఈయనకి ఈగో ఎక్కువ, ఈగో కోపం ఎక్కువ, ఈగో ఎక్కువ, ఈయనకు అహం ఎక్కువ కాబట్టి బాగా ఎగురుతాడు అని గుర్తుపెట్టుకోవాలి. ఆ ఈగో అంటే ఫాదర్ ఆఫ్ ఈగో అనేది ఈయననే. అహం మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు. అహం మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు? ఎరిక్ ఎరిక్సన్. మరి ఈయన ఎవరికి ఎవరిని ఆధారంగా చేసుకొని ఎనిమిది దశలుగా విభజించాడు? ఇంకో ఇదిగోండి, ఎవరిని అంటే సిగ్మండ్ సిగ్మండ్ ఫ్రాయిడ్ యొక్క మనోలై మనోలైంగిక వికాస దశలతో కొంతవరకు ఏకీభవించక ఈయన ఏం చేసిండంటే దాన్ని ఆధారంగా క్వశ్చన్ ఇక్కడ ఇస్తాడు, ఎవరి ఆధారంగా ఈయన ఎనిమిది దశలు చేసిండు అని. ఓకే, ఇగో ఎనిమిది దశలు చేసిండు ఎవరు? ఎరిక్ ఎరిక్సన్. ఎవరి ఆధారంగా? సిగ్మండ్ ఫ్రాయిడ్ ఆధారంగా. ఈయనకు ఈగో ఎక్కువ, ఈయన కోపం ఎక్కువ, ఈయన ఫాదర్ ఆఫ్ ఈగో. ఓకే మనం thank you so much.